ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ గ్రానైట్ తో కట్టిన కబోర్డ్స్ అయితే చేసాం మనము. ఇగో మీకు చూపిస్తాను ఏ విధంగా అనేది మోడల్ అనేది. ఇగో ఈ పక్క ఒక అర, ఈ పక్క అర వచ్చేటట్టు పర్ఫెక్ట్ గా డిజైన్ గ్రానైట్ బండతోనే చేసాం మనం. మీకు చూపిస్తాను. ఇగో చూడండి, కావాలంటే మొత్తం బండ అనమాట, స్టోన్ వర్క్ మొత్తం. అంటే మనకి చెదల ప్రాబ్లం ఉంటుంది, సిమెంట్ తో కొన్నాళ్ళకి వాల్ కేర్ పెయింట్లు ఇవన్నీ వేయాల్సి వస్తుంది. అలాంటి ప్రాబ్లం మీకు లేకుండా మళ్ళీ గ్రానైట్ తో స్టాండర్డ్ గా మనం అయితే తయారు చేసాం అనమాట. మీకు చూపిస్తాను నేను. గ్రానైట్ హెవీ అనమాట. మీకు వీటి కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మొత్తం ఫ్రేమింగ్ చేసేసి కబోర్డ్స్ కూడా అయితే చేసుకోవచ్చు, పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చు. ఇవన్నీ పర్ఫెక్ట్ గా ఈ విధంగా అయితే వీలైతే చేయించండి. మెయింటెనెన్స్ ఎక్కువ మీకు. ఇక్కడ దుమ్ము పట్టం కానీ డస్ట్ పట్టం కానీ ఎటువంటి ఉందో, పెయింట్ వేయించినా మీకు తెల్లగా డస్ట్ అనేది అంటుతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా లైఫ్ టైము మీకు బాగుండాలంటే ఇలా రాయితో అయితే చేయించండి. వీలైనంత వరకు చాలా బాగుంటుంది మీకు.
ఈ కబోర్డ్స్ ఇలా ప్లేన్ ఉన్న గోడకైతే మనం ఇక ఈ మాదిరిగా 1 by 1 అయితే ఎక్కిస్తామండి. బ్యాక్గ్రౌండ్ మనం సిమెంటు అండ్ కెమికల్ అడిసి అయితే వాడతాం అనమాట. మనం వాల్స్కి వేసేదానికి స్టాండర్డ్గా ఉండడానికి. ఇగో ఈ మాదిరిగా వాళ్ళు ఇచ్చిన ప్లానింగ్ ప్రకారం మనం ఈ రాయి మొత్తం వేసేసారనమాట. ఇగో ఈ మాదిరిగా డిజైన్ మీరు ఇదే మాదిరి చేయాలని ఏం లేదు, ఇంకా మోడల్స్ కూడా చేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా కార్నర్లో కూడా మోపింగ్ సరిగ్గా గమనించినట్టయితే మీరు మోపింగ్ అనేది రాయి పర్ఫెక్ట్గా మోప్ అవుతుంది అనమాట. ఇగో ఈ మాదిరి ఎక్కడ గ్యాప్లు అనేది ఉండదన్నమాట. మీరు దీంట్లో ఏంటంటే మీకు ఈ రాయి వచ్చేసి మీకు 70 రూపాయలు కానీ స్టార్ట్ అవుతుంది. 10 బ్రౌన్ అన్నమాట ఇది. ఈ మాదిరిగా చూడండి ఏ విధంగా ఉంది రాయి. గ్లేజింగ్ కూడా ఎక్సలెంట్ గ్లేజింగ్ ఉంటుంది. దీంట్లో తక్కువ రేటు కూడా ఉన్నాయి, అలాగే ఎక్కువ రేటు కూడా ఉందన్నమాట. అంటే మనం బడ్జెట్లో అయితే తెచ్చారు వీళ్ళు. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఖర్చు గ్రానైట్ కల్లా తక్కువ అయితే పడుతుంది. ఇది వచ్చేసి మీకు బడ్జెట్లోనే అయితే వచ్చింది అనుకుంటా. ఎందుకంటే ఈ బీరువా మొత్తం తయారు చేసేదానికి మనకి 7 షీట్లు అయితే పడుతుంది. ఒక్కో షీట్ వచ్చేసి 35 అడుగులు దాకా పడుతుంది. ఒక్కో షీట్ వచ్చేసి అడుగు వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. అది ఒక మా బెడ్రూమ్లో, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అనమాట. ఇగో ఈ మాదిరిగా వీటికి ఈ కబోర్డ్స్కి ఏంటంటే మామూలుగా సిమెంట్ కబోర్డ్స్కి ఏంటంటే కొన్నాళ్ళకి సెల్ఫ్ల కార్నర్లో క్రాకులు అలాగా వస్తుంది అనమాట. మీకు అటువంటి ప్రాబ్లం లేకుండా లైఫ్ టైం స్ట్రెంత్ ఎక్కువ ఉండాలన్నా, క్లీన్ చేసుకోవాలన్నా, శుభ్రంగా ఉండాలంటే మనం పెట్టే వస్తువులు దుమ్ము కానీ ఏమంటకుండా నీట్గా ఉండాలంటే ఇగో ఈ మాదిరి గ్రానైట్తో వేయించారంటే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది అనమాట. వీటిలో బాక్సుల టైప్లో చేసుకోవచ్చు, షర్ట్స్ హ్యాంగింగ్ చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చిన డిజైన్ అయితే ఇది. ఇగో చూడండి, ఇక్కడ ఒక 6 ఇంచులు మళ్ళీ లోన కూడా పెట్టామన్నమాట. వాళ్ళు మోడల్ అలా కావాలన్నారని. ఇది పాలిషింగ్ మొత్తం తయారు చేస్తే ఇగో బీరువా మొత్తం ఈ ధర నుంచి ఆ ధరకి 15 ఫీట్లు అండి. ఈ బీరువా మొత్తం ఈ ధర నుంచి ఆ ధరకి 15 ఫీట్లు మొత్తం మనం ఉన్నదాన్ని సమానంగా అంటే ఈ ధరని ఈ ధరని కొద్దిగా పెట్టి పెట్టి సెంటర్లో వరకు కొద్దిగా తక్కువ పెట్టామన్నమాట. పేస్మెంట్ అనేది వాళ్ళు అడ్జస్ట్మెంట్ వాళ్ళకి ఎలా కావాలంటే అలా పెట్టామన్నమాట. హ్యాంగింగ్ చేసుకోవడానికి, షర్ట్స్ హ్యాంగింగ్ చేసుకోవడానికి, అలాగే కింద అరల్లో ఏవైతే బట్టలు పెట్టుకోవడానికి, ఏమైనా సామాన్లు పెట్టుకోనికి ఇది మాస్టర్ బెడ్రూమ్లో మీకు ఈ విధంగా అయితే తయారు చేశారనమాట. వీటికి అల్యూమినియంతో తయారు చేయించారనుకోండి, అసలు ఇక చెదలు రావడం కానీ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొన్నాళ్ళకి చెదలు వచ్చి ఊడిపోవటం అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే అల్యూమినియంతో కనుక చేస్తే ఇక లైఫ్ టైం అనమాట, శిలా శాసనమేనమాట. మొత్తం పెయింట్ వేయాల్సిన అవసరం లేదు దీనికి. ఇక మొత్తం పాలిషింగ్ చేసి మేము గ్లేజింగ్ రాయం కాబట్టి పాలిషింగ్ చేసి ఇస్తాం అనమాట, పెయింట్ వేయాల్సిన పని లేదు. అలాగే అల్యూమినియం కబోర్డ్స్ చేయించినట్టయితే వీటికి మీకు లైఫ్ టైం కూడా వాటికి కూడా చెదలు రావడం రాదు, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇప్పుడు చాలామంది ఇలాంటివి యూజ్ చేస్తున్నారు. మీరైతే వీలైతే ఇలాంటివి మీ బడ్జెట్లో తక్కువలో అయితే చేయించండి. ఇదిగోండి ఈ మాదిరిగా కాకపోయినా ఇంకో మోడల్ కూడా వీటిలో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో కబోర్డ్స్ అయితే చేయించండి వీలైనంత వరకు. మీకు ఎక్కడైనా సరే గమనించినట్టయితే ఎక్కడ గ్యాప్ అయితే కనిపించదు. ఇగో చూడండి మీరు, మళ్ళీ మళ్ళీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది కబోర్డ్స్ బిగిస్తే మొత్తం గ్యాప్లు వస్తాయని డౌట్ ఉంటుంది కదా, అటువంటి మీకు ఎటువంటి క్లారిఫికేషన్ కోసం ఇంకా ఇది మొత్తం చూపిస్తున్నాను. ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. మన పరుపుకి ఏ విధంగా జాయింట్ అయితే ఉంటుందో కింద కార్నర్లు కూడా యాస్టేజ్గా అదే విధంగా జాయింట్ అయితే ఉంటుంది అనమాట. మనం తెచ్చుకున్న రాయిని బట్టి లుకింగ్ అనేది వస్తుంది అనమాట. ఇది గ్లేజింగ్ ఉన్న రాయి, వీళ్ళు భారీగా తెచ్చుకున్నారు ఈ స్టోన్స్ అనేది. దీనికి తగ్గట్టు వాళ్ళ డిజైన్ కూడా వాళ్ళే ఇచ్చారు. వాళ్ళకి ఏ డిజైన్ కావాలో ఆ విధంగా మనం వాళ్ళ కంఫర్ట్గా ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే మనం తయారు చేసాం. ఇది వచ్చేసి బాత్రూమ్కి ఆపోజిట్లో అనమాట. ఇది కబోర్డ్ అనమాట మనం తయారు చేసింది. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం. అందులో ప్లేన్ కావాలన్నారు. ఇక్కడ మొత్తం ఆపోజిట్ పైన మొత్తం కబోర్డ్స్ వస్తాయి అన్నమాట. వీటి ఫిట్టింగ్ వచ్చేస్తుంది, కబోర్డ్ ఫిట్టింగ్ నో ప్రాబ్లం అండి. రాయికి చాలామంది దానికి స్క్రూ పడుతుందో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటారు. అటువంటి ప్రాబ్లం అయితే లేదు. రాయికి కూడా మన చెక్కకి ఏ మాదిరిగా పడుతుందో అదే మాదిరిగా స్క్రూ దించడానికి బిట్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. ఈ చాలామంది టెక్నికల్గా వర్క్ చేసే మేస్త్రీలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వీటికి టెక్నికల్గా అయితే చేయగలుగుతారండి, నో ప్రాబ్లం అండి. ఇప్పుడు మేము చేసే వర్క్లో చాలా వరకు వీటికి కబోర్డ్స్ నెంబర్ 1గా చెక్కతో చేపిస్తున్నారు, అలాగే అల్యూమినియంతో చేపిస్తున్నారు. చేయించిన నో ప్రాబ్లం. అవి ఎవరైనా దీన్ని చేయలేనంటే దాన్ని తగ్గోళ్ళని తెచ్చుకోండి, ఎందుకంటే తర్వాత మీరు తెచ్చుకొని ఇబ్బంది పడటం కంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి దానికి తగ్గ వ్యక్తిని గ్రానైట్ వాడికి కబోర్డ్స్ చేసే వాళ్ళని తెచ్చుకొని వీలైనంత వరకు వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా దీని గురించి పర్ఫెక్ట్గా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు మీకు పర్ఫెక్ట్గా దాన్ని చేయాల్సిన వర్క్ పర్ఫెక్ట్గా చేస్తారనమాట. ఈ విధంగా మొత్తం మన గ్రానైట్ వర్క్లో ఈ మాదిరిగా ఉంటుంది డిజైన్ అనేది. ప్రతి ఒక్కటి ఒక్కొక్క దానికి ఈ బెడ్రూమ్లో నుంచి ఆ బెడ్రూమ్లో పోయే గ్యాప్లో అనమాట. ఇక్కడ ఇది మొత్తం ఈ మాదిరిగా ప్లెయిన్గా అయితే తయారు చేసాము.
ఇంకో మోడల్ వచ్చేసి మనం ఇందులో ఇక్కడ ఇది ఒక మోడల్ చేసాం, కిచెన్కి ఆపోజిట్లో అనమాట. ఇది మొత్తం కిచెన్కి ఆపోజిట్లో మొత్తం ఈ మాదిరిగా అయితే ఎక్కువ కానాలు వచ్చేటట్టు తయారు చేసాం అనమాట. మనం స్టోర్ రూమ్ లాగా ఇది వాడుకునే దానికి మొత్తం ఈ మాదిరిగా మొత్తం మోడల్ ఈ విధంగా అయితే మనం తయారు చేసాం మోడల్ అనేది. వీటిలో చాలా రకాలైతే చేసుకోవచ్చు వీలైనంత వరకు. సెంటర్ అవుటింగ్ మన సెల్ఫుల్లాగే మనకి ఏ మాదిరిగా డిజైన్ కావాలంటే ఆ మాదిరిగా చేసుకోవచ్చు. ఆ పైన కూడా చూడండి కార్నర్ స్పేస్ ఎక్కువ ఉంది మనకి, అక్కడ కూడా కబోర్డ్స్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎంతవరకు చాలా అన్నారు. పైన ఈ కబోర్డ్స్ ఫ్రేమింగ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దానికి డోర్స్ అనేది వస్తాయి పైన కూడా పర్ఫెక్ట్గా. మనకి ఇది లైన్ ఫిట్టింగ్ అనేది కింద నుంచి పైదాకా మెజర్మెంట్తో సహా వాళ్ళు చేయగలిగితే అప్పుడు మనకు పర్ఫెక్ట్ రిచ్ లుక్ అనేది వస్తుంది అనమాట. చాలామంది ఇంజనీర్ ప్లానింగ్తో వర్క్ చేపిస్తూ ఉంటారు, ఎలా చేయించాలనే ప్లానింగ్ లేక కొంతమంది సతమతం అవుతూ ఉంటారు. కాబట్టి మనలాంటి వీడియోలు చూసినప్పుడు వాళ్ళకి ఇలా చేయాలని ఒక అవగాహన కోసం మనం ఈ వీడియో చేయడం జరిగింది. ఇవన్నీ ఈ విధంగా పాలిషింగ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ప్రతి బీరువా ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇది విండో దగ్గర బీరువా. ఇక్కడ మీకు గమనించినట్టయితే చూడండి పాలిషింగ్ కూడా ఎంత బాగుందో. ఈ విధంగా అయితే గ్లేజింగ్ ఒరిజినల్ పాలిష్ అయితే వస్తుంది. ఈ విధంగా నెంబర్ 1 వస్తుంది ఈ రాయి. ఈ రాయి అనే కాదు, మీకు ఏ రాయి మోడల్ అయినా చేసుకోవచ్చు వీటిలో. ఈ మాదిరిగా ఒకసారి వీలైతే మీ అందమైన ఇంటికి ట్రై చేయండి వీలైతే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు ఇంతవరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ప్రతి ఒక్క తట్టు నేను ఈ విధంగా చూపిస్తున్నాను. మీరు మళ్ళీ మళ్ళీ మీకు అర్థం కాకపోతే మన వీడియో చూడండి, దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోండి. వీలైతే ఇలాంటి బీరువాలు చేయించుకోండి, రిచ్ లుక్ అనేది ఉంటుంది అనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అనమాట. మళ్ళీ మళ్ళీ పెయింట్ వేయాల్సిన అవసరం లేదు, క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా తక్కువ. Okay friends.